ఈరోజు రెసిపీ వచ్చి సగ్గుబియ్యంతో దోశలండి. చాలా బాగున్నాయి. దీనికోసము ఫస్ట్ మనమైతే ఒక గ్లాసు సగ్గుబియ్యం తీసుకోవాలండి. ఒక గ్లాసు సగ్గుబియ్యంకి రెండు గ్లాసుల బియ్యం కొలత తీసుకోవాలి. సో వీటిని బాగా వాష్ చేసేసుకొని మనము వాటర్ వేసేసి నానేసుకోవాలండి. త్రీ అవర్స్ అయితే సరిపోతుంది. బట్ నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం ప్రిపేర్ చేసుకుంటున్నా కాబట్టి నైటే నానబెట్టుకున్నానండి. సో ఇలా నానబెట్టుకున్నవి పొద్దునకి ఇలా బాగా నానిపోతాయి సగ్గుబియ్యంని. సో వీటిని మళ్ళీ మనము మిక్సీ జార్లోకి మార్చేసుకొని అలాగే కొంచెము ఇందులోకి పచ్చిమిర్చి, అల్లము, అలాగే కొంచెం జీలకర్ర కూడా వేసేసుకొని మనము మిక్సీ పట్టుకోవాలండి. వీటిని మిక్సీ పట్టుకున్న తర్వాత సగ్గుబియ్యంని ఫిల్టర్ చేసుకోవాలి. ఎందుకంటే సగ్గుబియ్యం ఎంత మెత్తగా చేసుకున్నా కూడా అక్కడక్కడ బరకగా అనేది ఉంటుందన్నమాట. సో అందుకే మనం ఇలా ఫిల్టర్ చేసుకుంటే స్మూత్ బ్యాటర్ లాగా ఉంటుంది. అలాగే నానబెట్టుకున్న బియ్యాన్ని కూడా మనము ఇలా మిక్సీ పట్టేసుకొని ఇందులోకి వేసేసుకోవాలండి, అంతే. తర్వాత దీంట్లోకి తగినంత సాల్ట్, వంట సోడా కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. సో కన్సిస్టెన్సీ అనేది ఇందాక చూపించిన విధంగా ఉండాలండి, దోశ బ్యాటర్ లాగా. తర్వాత మనము ప్యాన్ని హీట్ చేసేసుకొని ఒక రెండు గరిటెలు వేసేసుకొని సర్క్యులర్ ఫామ్లో తిప్పేసుకుంటే మనకు దోశ అనేది వచ్చేస్తుందండి. ఇది చాలా ఈజీగా వస్తాయండి. అసలు విరగను కూడా విరగలేదు ఇవైతే ఈరోజు, చాలా నీట్గా ఉన్నాయి. అయితే మనము దీన్ని లో టు మీడియం మధ్యలో పెట్టుకొని హీట్ చేసుకోవాలండి. చాలా క్రిస్పీగా కూడా వస్తాయి. హై ఫ్లేమ్లో పెడితే మధ్యలో మెత్తగా ఉంటుంది, సగ్గుబియ్యం కాబట్టి అతుక్కున్నట్టు కూడా అనిపిస్తుంది అన్నమాట మనకి తినేటప్పుడు. సో దీన్ని ఖచ్చితంగా మనము లో టు మీడియం మధ్యలో పెట్టుకొని హీట్ చేసుకోవాలి. ఇలా క్రిస్పీగా వస్తాయండి. వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే మాత్రం అద్భుతంగా ఉంటాయి, చాలా బాగుంటుందండి. సగ్గుబియ్యం కాబట్టి హెల్తీగా కూడా ఉంటుంది. సో చూస్తున్నారు కదా నార్మల్ దోశల్లాగా ఎంత బాగున్నాయో. సో ఈరోజు రెసిపీ ఇదేనండి. మాకైతే చాలా బాగా నచ్చాయి. సో మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చినట్లయితే నా ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you so much for watching. అలాగే మీరు కూడా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. Thank.